నమస్తే అండి, నేను doctor Srikanth Apsani, medical gastroenterologist, KIMS hospital, Secunderabad. ఇవాళ మనము లివర్ ప్రాబ్లమ్స్ గురించి, జాండీస్ గురించి తెలుసుకోబోతున్నాం. జాండీస్ అంటే ఏంటి? పచ్చకామర్లు. జాండీస్ అనేది ఒక జబ్బు యొక్క లక్షణమా? లివర్ అనేది మన బాడీలో రైట్ సైడ్ ఉంటుందండి. చాలా ఇంపార్టెంట్ డైజెస్టివ్ ఆర్గన్. మనం తీసుకున్న ఆహార పదార్థాల్లో చెడు పదార్థాలని మోషన్ ద్వారా బయటికి పంపించేయడానికి, ఆల్బుమిన్, బైల్ సాల్ట్స్, కొలెస్ట్రాల్ లాంటి మంచి పదార్థాలని తయారు చేయడానికి ఉపయోగపడే ఆర్గన్. ఇవి డైజెస్టివ్ జ్యూసెస్, బైల్ అనేది తయారు చేసి డైజెషన్ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. దానికి ఇబ్బంది కలిగినప్పుడు వచ్చిన సిమ్టమే జాండీస్, అంటే పచ్చకామర్లు. సో జాండీస్ అంటే కళ్ళు పచ్చపడడం, యూరిన్ పచ్చగా రావడం, ఒళ్ళు పచ్చపడడం. ఈ పచ్చగా అవడానికి కారణం ఏంటి? బిలిరుబిన్ అనేది బాడీలో పెరుగుతూ ఉంటుంది. అంటే బ్లడ్ టెస్ట్ చేస్తే, లివర్ టెస్ట్ చేసినట్లయితే బిలిరుబిన్ అనేది 1.5 కన్నా ఎక్కువ కనపడుతూ ఉంటుంది అన్నమాట. సో దాన్ని మనం జాండీస్ అంటుంటాం. దానికి గల కారణాలు ఏంటంటే లివర్ యొక్క ప్రాబ్లమ్స్, లివర్ డ్యామేజ్ అవ్వడం, వైరస్ వల్ల కానీ, మందు తాగడం వల్ల కానీ, క్యాన్సర్ వల్ల కానీ, ట్యూమర్స్ వల్ల కానీ, రాళ్ళు ప్రాబ్లమ్ అంటే గాల్ బ్లాడర్లో ఉన్న రాళ్ళు జారుకుని బైల్ డక్ట్లో పడడం వల్ల కానీ, ఇలా ఇతర ఇతర కారణాల వల్ల మనకి లివర్ డ్యామేజ్ అయ్యి జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఒకటే కాకుండా లివర్ బయట బైల్ డక్ట్ అయిన నాళంలో ట్యూమర్లు, స్టోన్స్ ఉన్నా కూడా, ప్యాన్క్రియాస్లో ప్రాబ్లం ఉన్నా, గాల్ బ్లాడర్ క్యాన్సర్ ఉన్నా, ఇంకా వేరే ఏ ఇతరత్ర కారణాల వల్లన్నా బైల్ డక్ట్ నాళం నొక్కినట్లయితే, అంటే లింఫ్ నోడ్స్ వల్ల, వేరే ట్యూమర్స్ వల్ల కూడా ఈ జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు కారణాలు కాకుండా విచిత్రంగా రక్తం విరిగిపోవడం వల్ల కూడా జాండీస్ వస్తూ ఉంటుంది. అంటే లివర్తో ఏమాత్రం సంబంధం లేని రక్తము, అంటే బాడీలో ప్రవహించే మొత్తం రక్తంలో విరిగిపోతూ ఉంటుంది కొన్ని కారణాలు, హిమోలైటిక్ ఎనీమియా అంటాం. ఆ కండిషన్లో కూడా జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు అర్థమవుతుంది ఏంటంటే జాండీస్ అనేది జబ్బు కాదు, జబ్బు యొక్క లక్షణం. అంటే లివర్కి ప్రాబ్లం వచ్చినప్పుడు జాండీస్ అనేది ఒక లక్షణం. ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే చెప్తా. ఇప్పుడు జ్వరం అనేది జబ్బు కాదు, జ్వరం అనేది జబ్బు యొక్క లక్షణం. సో జ్వరము మలేరియా వల్ల రావచ్చు, టైఫాయిడ్ వల్ల రావచ్చు, లంగ్స్లో ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. సో అలాగే జాండీస్ అనేది జబ్బు యొక్క లక్షణం. లివర్ ప్రాబ్లం వల్ల రావచ్చు, గాల్ బ్లాడర్, రక్తము, ఏ వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు. సో మనం ట్రీట్మెంట్ జబ్బుకి వైపు ఉండాలి కానీ జాండీస్ వైపు కాకూడదు. ఈ విషయం ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పచ్చగా కళ్ళు కనిపించిన అమ్మో అలోపతి మందు పనిచేయదని చెప్పి నాటు వైద్యం చేయించుకోవడానికి వెళ్ళిపోతారు. నాటు వైద్యుడు ఏం చేస్తాడు? కళ్ళు పచ్చగా ఉన్నాయని చెప్పి పచ్చదనానికి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తాడు. లివర్ ప్రాబ్లం అయితే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, నాళంలో ప్రాబ్లం అయితే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, క్యాన్సర్ అయితే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, రక్తం విరిగిపోవడం వల్ల అయితే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ఏమీ సంబంధం లేకుండా ఓన్లీ కళ్ళు పచ్చదనం తగ్గించడానికి నాటు వైద్యుడు చాలాసార్లు పసర్లు అవి ఇవి ఇస్తూ ఉంటారు. అనవసరంగా లివర్ ఇంకా ఎక్స్ట్రా డ్యామేజ్ అయ్యి చాలా పేషెంట్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని చెప్తున్నాను, జాండీస్ అనేది లివర్ జబ్బు యొక్క లక్షణం, అది దాని పరంగా ఒక జబ్బు కాదు. సో జబ్బు దేనివల్ల వస్తుంది అనేది మనం తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితేనే జాండీస్ తగ్గుతుంది. అలోపతిలో జాండీస్కి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, లేవు అనేది ఒక అపోహ, భ్రమ మాత్రమే.